డ్యూటీ కంటే బ్యూటీనే ముఖ్యమని పనులకు వెళ్లే ముందు అద్దంలో ఒకటికి పదిసార్లు మొహాలు చూసుకునేవాళ్లు కోకొల్లలు
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
అని రగడ సినిమాలో మన బ్రహ్మీ డైలాగ్ కొట్టినట్టు అందం చూసుకుని మురిసిపోతుంటాం. ఇక అందులో హెయిర్ కోసం తీసుకునే కేర్ అయితే నెక్స్ట్ లెవెల్. హెయిర్ను ఫ్రెష్గా ఉంచడానికి షాంపూతో తలస్నానం చేస్తుంటారు. పండగలు, ఫంక్షన్లు వస్తే షాంపూకి పని చెప్తాం. అంతలా మన లైఫ్లో భాగమైపోయిన ఈ షాంపూ తాలూకు స్టోరీనే ఈరోజు మన అనగనగాలో. ఈ షాంపూలకు మూలం మన భారత్లోనే ఉంది. ఉసిరి, కుంకిడికాయలు వంటి ఔషధ గుణాలు ఉన్న హెర్బల్స్తో తలంటు పోసుకుని జుట్టును ఆరోగ్యంగా ఉంచుకునేవారు. అయితే ఇలా తలంటుకోవడం, షాంపూయింగ్ అనే కాన్సెప్ట్ ఫేమస్ అయింది మాత్రం డీన్ మహమ్మద్ అనే భారతీయుడి వల్లే. పట్నంలో పదిహేడు వందల యాభై తొమ్మిదిలో డీన్ మహమ్మద్ జన్మించాడు. అతని తండ్రి బ్రిటిష్ ఇండియా ఆర్మీలో పనిచేసేవారు. కొంతకాలానికి తండ్రి మరణించడంతో డీన్ మొహమ్మద్కు ఉద్యోగం కల్పించింది నాటి బ్రిటిష్ ప్రభుత్వం. పదిహేడు వందల ఎనభై రెండు వరకు సైన్యంలో పనిచేసిన అతను ఆ తర్వాత పదిహేడు వందల ఎనభై నాలుగులో రిటైర్ అయిపోయిన అతడి మాజీ బాస్ కెప్టెన్ బేకర్తో కలిసి ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లండన్ వచ్చిన బసిల్ కాక్రేన్ అనే వ్యక్తి దగ్గర పనిలో చేరాడు. ఈ కాక్రేన్ అప్పటికే ఇండియాలో ఎంతో కాలం ఉండి తిరిగి వచ్చాడు. ఇండియాలో ఉన్నప్పుడు ఔషధ గుణాలు ఉన్న మూలికలతో ఆవిరి పట్టడం వంటి మన రోజువారీ చిట్కాలను నేర్చుకున్నాడు. అది తలనొప్పి, జలుబు, అలసట వంటి సమస్యలను నయం చేయగలదని తెలుసుకున్నాడు. దీంతో ఇంగ్లాండ్ రిటర్న్ వచ్చి ఆ థెరపీని అందించే బిజినెస్ స్టార్ట్ చేశాడు. దీనిని సక్రమంగా నిర్వహించడంలో డీన్ మహమ్మద్ సహకరించాడట. అంతేకాక ఈ వేపర్ థెరపీతో పాటు డీన్ మహమ్మద్ షాంపూయింగ్ అనే కాన్సెప్ట్ తీసుకువచ్చాడు. ప్రత్యేక తైలంతో తలంటు పోయటం, మద్దనా చేయడం వంటివి చేసేవాడట. అది కాస్త సూపర్ హిట్ అయిపోయింది. మిగతా షాప్ వాళ్ళు ఈ షాంపూయింగ్ ను ప్రవేశపెట్టారు. కానీ ఇది ఇంట్రడ్యూస్ చేసిన మొహమ్మద్కి మాత్రం తగిన గుర్తింపు రాలేదు. పద్దెనిమిది వందల తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల పన్నెండు వరకు ఓ రెస్టారెంట్ నడిపిన డీన్ మహమ్మద్ ఆ తర్వాత పద్దెనిమిది వందల పద్నాలుగులో బాత్ హౌస్ కీపర్స్ పేరుతో మళ్లీ షాంపూయింగ్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఈసారి మరిన్ని రకాల మూలికలతో సేవలను అందించసాగాడు. దీనికి the Indian medicated vapour bath అని పేరు పెట్టాడు. అలా అతని బిజినెస్ అప్పటి బ్రిటన్ రాజు నాలుగో కింగ్ జార్జ్ అతని వారసులకు సేవలను అందించేదాకా వెళ్ళింది. ఇక మన డీన్ మహమ్మద్ పేరిట మరో రికార్డ్ కూడా ఉంది. పదిహేడు వందల తొంభై నాలుగులో the travels of Dean Mohammed అనే పుస్తకాన్ని రాసి ఇంగ్లీష్లో పుస్తకాన్ని రాసిన తొలి భారతీయుడిగా నిలిచాడు. ఆ తర్వాత అతని బిజినెస్ కు సంబంధించి కూడా పలు బుక్స్ రాశాడు. ఇది అతని కథ, మన షాంపూకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ గాథ. ఇక పంతొమ్మిది వందల తర్వాత షాంపూను జర్మన్లు మరింత డెవలప్ చేశారు. ఇంతకీ షాంపూ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? అది కూడా నమ్దే. చాంపో అనే హిందీ పదం నుంచే ఈ షాంపూ వచ్చింది. చాంపో అంటే మద్దన చేయడమని అర్థమట. ఇక అదే పాశ్చాత్యుల నోటనాని షాంపూ అనే పదం వచ్చింది. అలా ఇంగ్లీష్లో మన భారతీయ పదం కలిసిపోయింది.